ఆభరణాల వ్యాపారంలో ప్రసిద్ధిగాంచిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ పునరుద్ధరించిన నూతన షోరూంను డిప్యూటీ మేయర్లు శైలజారెడ్డి, బెల్లం దుర్గ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూంలోని ఆభరణాలను తిలకించారు. షోరూం ప్రారంభం సందర్భంగా ఆభరణాలు కొనుగోలు చేసిన కస్టమర్లకు ఆభరణాలను అతిథులచే అందజేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్లు మాట్లాడారు. 2012లో స్థాపించబడిన మలబార్ షోరూంలో అదనంగా ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. మహిళలకు నగలంటే ఎంతో ప్రత్యేకమని, ఈ షోరూంలో light weight jewellery, diamond jewellery, uncut jewellery వంటి ఆభరణాలు ఇక్కడ లభిస్తాయని తెలిపారు. విజయవాడ ప్రజలు ఈ షోరూంను ఆదరించాలని కోరారు. అనంతరం మలబార్ గ్రూప్స్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడారు. నూతన స్టోర్ను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. కస్టమర్ల కోసం ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మలబార్ గోల్డ్ సిబ్బంది, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
అని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే I invite వసంత గారు టు ప్లీజ్ కమ్. వసంత గారు అలాగే దుర్గా గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
అవ్వచ్చు, డైమండ్ జ్యువెలరీ అవ్వచ్చు, అలాగే అన్కట్ డైమండ్స్, అలాగే చాలా మోడల్స్ అనేటువంటిది మన విజయవాడ నగరంలో మరి ఈ స్టోర్లో లభ్యమవుతా ఉంది. మరి విజయవాడలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళలకి గోల్డ్ అంటే ఎంత ఇదో మనందరికీ తెలుసు. మరి దీనిలో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా చాలా మంది పర్చేజ్ చేసి ఇవాళ అది తీసుకోవడానికి కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా చాలా బాగున్నాయండి నగలన్నీ కూడా. మీరందరూ కూడా ఈ స్టోర్ విజిట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా మీరందరూ కూడా చూడాలని కూడా, అలాగే పర్చేజ్ చేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే సీరజ్ గారు, నిఖిల్ గారు మరి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఎంత వేస్టేజ్ అనేటువంటిది కూడా చాలా చాలా తక్కువ పర్సెంటేజ్లో మేము ఇస్తా ఉండే అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మహిళలందరూ కూడా మరి స్టోర్ని విచ్చేసి మీ అందరూ కూడా, ఎందుకంటే రానున్న రోజుల్లో మనకి అక్షయ తృతీయ రాబోతోంది. మరి ప్రతి ఒక్క ఇంట్లో కూడా అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనుక్కోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు గోల్డ్ తీసుకుంటే లక్ష్మీదేవి అమ్మ మన ఇంట్లోనే వచ్చి కూర్చున్నటువంటి భావనతో మనందరం కూడా గోల్డ్
రెనోవేషన్ చేసి మళ్ళీ నూతనంగా ఈ స్టోర్ని అదనపు ఒక ఫ్లోర్తో ఈరోజు ఓపెన్ చేయడానికి మన డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారు, మరియు ఎవరైతే సిరాజ్ గారు కానీ నిఖిల్ గారు కానీ స్టోర్లో ఉన్న మరి మేనేజర్స్ అందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే ఎంత బిజీ షెడ్యూల్లో అయినా మన మలబార్ గోల్డ్ వాళ్ళు చాలా రిక్వెస్ట్ బేస్ మీద ఈరోజు మనందరం కూడా రావటం జరిగింది. మేము మహిళలం అయ్యి మరి ఈరోజు వీళ్ళ రిక్వెస్ట్ బేస్ మీద రావటం జరిగింది. రావటంలో స్టోర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి కలెక్షన్ కూడా చాలా ఆధునికంగా లేటెస్ట్ కలెక్షన్స్తో ఈరోజు ప్రతిదీ లైట్ వెయిట్ కానించి ప్రతిదీ కూడా మహిళలకి చాలా అట్రాక్ట్ అయ్యే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఉంది. మరి అందరికీ కూడా ఈరోజు ఒక వస్తువు కావాలనంటే మనం కొంత అమౌంట్తో ఇక్కడికి వస్తాం. మరి దానిలో చూస్ చేసుకునే విధంగా.
It is very happy that today we are relaunching our Vijayawada store with more spaces, more floors, with more designs and better ambience. So we have opened in 2012 this store, and it was very, very nice response to from the customers, and I would like to thank all the customers in this occasion. And we sell all the product with the hallmark and with all the 10 promises to the customers. And this is promises like transparency, complete details of product in the pack, and the price, stone, net weight, gross weight, all the details, whatever the customer is, it is required, it is available. And also we have a lifetime maintenance for the customer and insurance. And also we have all the diamonds we sell with the 28 quality check. And I would like one more thing here, that is all the jewelry customers are buying for the purpose of some prosperity, this auspicious things.